Hi friends, welcome to Vardhan home kitchen. వర్షం పడ్డప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా SarvaPindi చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అమ్మమ్మల కాలం నాటి snacks రెసిపీ అండి ఇది. మన తెలంగాణ స్పెషల్ SarvaPindi టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. పైన సాఫ్ట్గా క్రింద క్రిస్పీగా ఉంటుంది. మా ఇంట్లో నేను SarvaPindi ఎలా చేస్తానో అలానే చూపిస్తున్నాను. ఇదే కడాయిలో కలిపి ఇదే కడాయిలో చేస్తున్నాను మాత్రం అనకండి. ఫాస్ట్గా చేయాలంటే ఇలానే చేసేస్తాను నేను. పెద్ద గ్లాస్ తోటి ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను. హాఫ్ స్పూన్ కారం పొడి, ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నానని కారం పొడి కొంచెం తగ్గించి వేసుకున్నాను. చిటికెడు పసుపు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. 2 స్పూన్స్ నువ్వులు వేసుకున్నాను. 5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. కొన్ని ఇప్పుడు వేసుకున్నాను, కొన్ని తర్వాత వేసుకుంటాను. 3 రెమ్మల కరివేపాకు తుంచి వేసుకోండి, మంచిగా స్మెల్ వస్తుంది. కొద్దిగా కొత్తిమీర, నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు 2 స్పూన్స్ వేసుకున్నాను. శనగపప్పును అరగంట పాటు నానబెట్టుకొని వేసుకోవాలి. ఇవి పొద్దున నేను పప్పుకు నానబెట్టినవి ఉంటే అవే వేసుకున్నాను. అప్పటికప్పుడు చేసుకోవాలంటే పల్లీలను కచ్చాబచ్చాగా దంచి వేసుకోవచ్చు. ఒక గుప్పడి పల్లీలను, కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. కార్తీక మాసం అని ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయలేదు ఇందులో. ఇవన్నీ కలిసేలాగా ఈ బియ్యం పిండిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ బియ్యం పిండిని చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. చూడండి, అంతా తడిపి పెట్టేసుకున్నాను. ఇదే కడాయిలో SarvaPindi చేస్తున్నాను కనుక ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కడాయికంతా ఈ ఆయిల్ అంతా రుద్దుకోవాలి. SarvaPindi ఎందులో చేసినా కానీ అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. చూస్తున్నారు కదా కడాయి ఎంత మందంగా ఉందో. అప్పుడైతేనే SarvaPindi అడుగు మాడకుండా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి SarvaPindi. sarvapindiని పెంక మీదనైనా బగోన్లోనైనా చేసుకోవచ్చు. పెద్ద కడాయిలో ఒకటే చేస్తున్నాను. ఈ ఒక్కటి మా ఇంట్లో అందరికీ సరిపోతుంది. పిండినంతా కడాయిలో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి, నువ్వులు, శనగపప్పు వేసుకున్నాను. ఇలా పైనుంచి వేసుకుంటే మంచిగా కనిపిస్తుంది కలర్ఫుల్గా. కొద్దిగా కరివేపాకును కూడా తుంచి వేసుకున్నాను పైనుంచి. పిండిలో వేస్తే ఇవన్నీ ఏవి కనిపించవు, ఇలా పైనుంచి వేస్తే మంచిగా కనిపిస్తుంది కలర్ఫుల్గా. ఈ sarvapindiని అంతా ఈవెన్గా కడాయికి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో అక్కడక్కడ హోల్ లాగా చేసుకోవాలి. sarvapindiకి ఇలా గుంటల్లాగా పెట్టుకోవడం వల్ల ఆ గుంటలు పెట్టిన దగ్గర క్రిస్పీగా అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది SarvaPindi. sarvapindiలో చేసిన హోల్స్లలో కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి.
ఈ sarvapindi recipe మీకు నచ్చితే లైక్ చేయండి. sarvapindi కడాయిని పొయ్యి మీద పెట్టేశాను. చూడండి, మీడియం ఫ్లేమ్లోనే కాలనివ్వాలి sarvapindini. మూత పెట్టుకొని తపాలా చెక్కని కాలనివ్వాలి. కడాయిని అటు ఇటు జరుపుకుంటూ అన్ని వైపులా సమానంగా కాలేలాగా కాలనివ్వాలి ఈ sarvapindini. ఒకసారి మూత తీసి చూపిస్తాను చూడండి. ఎక్కువ నూనె పోసి కూడా కాల్చుకోవచ్చు. నేను కొంచెం నూనె వేసి చేస్తున్నాను. 2-3 నిమిషాలకు కడాయిని అటు ఇటు జరుపుకుంటూ sarvapindini కాల్చుకుంటున్నాను. చూడండి, sarvapindi మంచిగా కాలితే కడాయి నుంచి అదే ఊడొచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా కాలిందో చూపిస్తున్నాను. అన్ని వైపులా సమానంగా కాలనివ్వాలి. ఈ sarvapindi కాలడానికి నాకు 20 మినిట్స్ పట్టిందండి. ఈ sarvapindini పెంక మీద కూడా చేసుకోవచ్చు. పెంక మీద అయితే రెండు సైడ్స్ కాల్చుకోవచ్చు. కానీ sarvapindini ఒక సైడే కాలనిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత పెద్ద sarvapindi చేశానో, ఇంట్లో అందరికీ సరిపోతుంది. కాలుతుంది, అయినా కూడా సైడ్ తిప్పి చూపిస్తున్నాను. ఎంత బాగా కాలిందో చూడండి, అసలు విరగకుండా వచ్చింది. ఈ sarvapindi recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత క్రిస్పీగా వచ్చిందో కూడా చూడండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వాన పడ్డప్పుడు వేడివేడిగా ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇలా sarvapindi చేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది ఈ snacks. నేను పెద్ద సైజులో చేసేసాను sarvapindi, మీరు చిన్న చిన్నగా చేసుకోండి ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే. Telangana special sarvapindi taste అయితే చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత క్రిస్పీగా కూడా ఉందో, కింద క్రిస్పీగా పైన సాఫ్ట్గా ఉంటుంది sarvapindi. నచ్చితే లైక్ చేయండి.